వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
డాక్టర్ బాబాసాహెబ్ భారతరత్న అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేయబడిన ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకుంటున్న అందరికీ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, ఈ సందర్భంగా అంబేద్కర్ గారు ఇంతకుముందే ఏసీపీ గారు మాట్లాడినట్టుగా ఆయన ఈ దేశానికే కాదు ప్రపంచానికే ఒక దేవుడు. ఎందుకు అని అంటే ఎన్నో దేశాలు ఈరోజు కొట్టుమిట్టాడుతున్న తరుణంలో చెక్కు చెదరని ఆర్టికల్స్ తోని, చెక్కు చెదరని సంఘటనలతోని రాజ్యాంగాన్ని నిర్మింపజేసి ప్రతి వ్యక్తికి, సామాన్య మానవుడి నుంచి మొదలు పెడితే ప్రతి మానవుడికి, అలాగే ప్రతి మహిళకు, ప్రతి వ్యక్తికి ఒక ఓటు హక్కు నుంచి మొదలు పెడితే ప్రతి హక్కులను, విధులను చేర్చిన విధానము ఎక్కడ కూడా ప్రపంచంలోనే అత్యంత విలువలతో కూడిన ప్రజాస్వామ్య దేశంలో చెక్కు చెదరని రాజ్యాంగాన్ని అందించి ప్రతి పేద, మధ్యతరగతి, అగ్రవర్ణాలు అనే ఏ సంబంధం లేకుండా ఈ యొక్క ఫలాలను అందే విధంగా తయారు చేసిన అంబేద్కర్ గారి యొక్క దార్శనికత, ఆయన ఈ దేశంలో ఉన్న ఒక అజాత శత్రువు అనేసి, అలాంటి అంబేద్కర్ గారిని ఒకరోజు కాదు, నిత్యం ఆయన ఫోటోను ఇళ్లలో పెట్టుకొని పూజించి ఆయనను స్మరించుకుంటేనే మనము ఆయనకు ఈ మనకు అందించిన ఫలాలకి గొప్ప నివాళులు అర్పించినట్టు జరుగుతుందనేసి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్.
గౌరవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ వారికి నివాళులు అర్పిస్తూ ఘనంగా మన ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ, పుర ప్రముఖులందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, మనకు ఆ దేవుడు భగవంతుడు ఉన్నాడా లేదా అని మనం ఎవరూ చూడలేదు. కానీ ఈరోజు మనకు బడుగు బలహీన వర్గాలకు కనిపించే దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు ఇచ్చిన స్ఫూర్తితో చాలా కుటుంబాలు మరి ఈరోజు అణగదొక్కబడిన కుటుంబాలు అయితే ఇది సామాజికంగా వారు ఈరోజు మన దేశంలో తెలుసు, విభిన్న కులాలు, మతాలు, ప్రాంతాలు, మరి ఇన్ని క్లిష్టమైన పరిస్థితి ఉన్నటువంటి దేశం ఎక్కడా లేదు ప్రపంచంలో. ఇంత క్లిష్టమైనటువంటి దేశానికి ఒక మనందరం కలిసి ఉండే రకంగా మనకు రాజ్యాంగాన్ని నిర్మించి మన దేశానికి గత 75 సంవత్సరాలుగా వర్ధిల్లుతున్నదంటే వారు ఇచ్చిన స్ఫూర్తి, వారు ప్రసాదించినటువంటి రాజ్యాంగమే అని కారణమని మనందరం గర్వంతో చెప్పుకోవచ్చు. అందుకనే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వారికి నివాళులు అర్పించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఇక్కడి ఆర్మూర్ పట్టణ ప్రజలకి పేరు పేరున thank you.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతిని జరుపుకోవడం, మరి ఈ యొక్క కార్యక్రమానికి వందలాదిగా కార్యకర్తలు తరలి రావడం, వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ ఒక రాజకీయ పార్టీ అంబేద్కరే లేకుంటే తెలంగాణ రాలేదని చెప్తా ఉంటాడు. ఇంకో రాజకీయ పార్టీ అంబేద్కర్ లేకుంటే ఈ దేశమే లేదంటాడు. ఇంకో రాజకీయ పార్టీ అంబేద్కర్ ఫోటోలో పెట్టుకొని ముందుకెళ్తా ఉంటారు. ఈ సందర్భంగా ప్రభుత్వాల, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకే కాదు, అన్ని రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఎందుకంటే అంబేద్కర్ వల్లనే మీరు ప్రధానమంత్రులైనరు, మరి రాష్ట్ర మంత్రులైనరు. మరి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని తీసుకుపోవడంలో ఎందుకు వెనకంజ వేస్తున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉంది. అంబేద్కర్ లేకుంటే ఈ రోజు 42% రిజర్వేషన్లు కావాలనుకుంటున్నటువంటి పోరాటం చేస్తున్న బీసీ సోదరులు లేరు. అదే అంబేద్కర్ లేకుంటే అగ్రవర్ణాల పేరుతో ఇవాళ 10% రిజర్వేషన్లు తీసుకుంటున్నటువంటి అగ్రవర్ణాలు లేరు. అదే అంబేద్కర్ లేకుంటే దళితులమైన మేము కూడా ఈ సమాజంలో బతికే పరిస్థితి లేదు. మరి ఇన్ని రకాల ప్రజలకు ఎన్నో చేయూతనిచ్చి, ఎంతో స్ఫూర్తినిచ్చి, ఈరోజు ఆర్థికంగా, ఉద్యోగపరంగా, ఇక సాంఘిక పరంగా, సంక్షేమాల పరంగా ముందుకు తీసుకుపోతున్న చరిత్ర అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలోని ఆర్టికల్స్ వల్లనే. ఈ రోజు తెలంగాణ వచ్చినాక మరి మేము గత 10 సంవత్సరాలు చూసాం. ఇంతకుముందు గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ఎస్డిసి అని ఒక ప్రత్యేకమైన స్కీమ్ తీసుకొచ్చి అంబేద్కర్ జయంతి రోజు వందలాదిగా వెహికల్ అని, జిరాక్స్ సెంటర్లని అనేక ఉపాధి కల్పించే అవకాశాలు ఉండేది. మరి ఎందుకో ఈ మధ్యన 10 సంవత్సరాలుగా అటు కేంద్ర ప్రభుత్వం మారిన నుండి, ఇక్కడ గతంలో రాష్ట్ర ప్రభుత్వం మారిన నుండి ఒక్క ఎన్ఎస్ఎఫ్డిసి స్కీమ్ కానీ ఎలాంటి కార్యక్రమం చేపట్టలేదు. రాబోయే రోజుల్లో కూడా మరి ఏదైతే అంబేద్కర్ జయంతి ఉందో, ఆ జయంతి వరకు, ఏప్రిల్ 14 వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం దళితుల వల్లనే మేము గెలిచామనుకుని చెప్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి దళితుల సంక్షేమం కోసం ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకొచ్చి ఏప్రిల్ 14 నాడు ప్రవేశపెట్టి దళితుల యొక్క మన్ననలను పొందాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆర్మూర్ పట్టణంలో అన్ని దళిత సంఘాల, అట్లాగే అభ్యుదయవాదులందరితో కూడా ఇలా భారత రాజ్యాంగ నిర్మాత, ఈ ప్రపంచానికి గొప్ప దార్శనికతను పంచినటువంటి గొప్ప యోధుడు, పోరాట సిద్ధాంతకర్త, నిరంతరం కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలపైన, అస్పృశ్యతపైన అలుపెరగని జ్ఞాన యుద్ధాన్ని చేసినటువంటి గొప్ప భావి తరాలకు ఆదర్శమూర్తిగా ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత యొక్క 69వ వర్ధంతి సందర్భంగా ఇవాళ ఇక్కడ గొప్పగా అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలకు చెందినటువంటి వ్యక్తులంతా కూడా వచ్చి ఘనంగా నివాళులర్పించడం ఒక గొప్ప సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం. ఈ యొక్క పోరాటాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంత భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ ఒక్కరోజు, రెండు రోజులు వర్ధంతి జయంతి కాదు, అనునిత్యం కూడా ఆయన చూపినటువంటి మార్గంలో యువతకు మేము బలంగా మార్గ నిర్దేశకత్వం చేస్తామని చెప్పేసి పల్లెల్లోకి వెళ్ళి మేము ప్రజల్ని చైతన్యం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల హక్కుల కోసం పాటుపడతామని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇక్కడ కోరడం నిజంగా చాలా గొప్ప విషయంగా భావిస్తూ వారికి వినమ్రంగా జోహార్లు అర్పిస్తాము.